15 రోజుల నుంచి పులివెందుల మున్సిపాలిటీలో జరుగుతున్న ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు వడ్డెర సంక్షేమ సంఘం వారి ఆహ్వానం మేరకు అక్కడికి పోవడం జరిగింది. సుమారు 1000 మంది వడ్డెరలు అక్కడ హాజరైనారు. చాలా మంచి స్పందన ఉంది. వడ్డెరలకి ఊహించిన విధంగా రాష్ట్రం మొత్తం మీద 4,000 కోట్ల రూపాయలు వడ్డెరలకు ఇచ్చినారు. అది గణాంకాల ప్రకారము వాళ్లకు అన్ని పథకాల ద్వారా వాళ్ళకు చేరాయి. తర్వాత ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా వడ్డెరలకి రాజకీయ పదవులు, ఎన్నో రాజకీయ పదవులు ఇచ్చినారు. ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఎంపీపీలు, మార్కెట్ యార్డ్ చైర్మన్లు, ఇలాంటివన్నీ కూడా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా జరగలేదు. వడ్డెరలకి అన్ని రాజకీయ లబ్ధి పొందినారు, వాళ్ళు ఆర్థికంగా కూడా పొందారు. కాబట్టి వడ్డెరలు మొత్తం ఈరోజు వైఎస్ఆర్సీపీ పక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. పోయిన టర్మ్లో 90,000 చిల్లర మెజారిటీ వచ్చింది జగన్మోహన్ రెడ్డి సార్కి. ఈసారి ఖచ్చితంగా 1,00,000 ఓట్ల మెజారిటీ దాటుతామని మేము అనుకుంటున్నాం. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు.
పేరు హఫీజు, పులివెందుల మున్సిపల్ వైస్ చైర్మన్. గత కొద్ది రోజులుగా ఈ పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో ప్రచారం జరుగుతుంది. ఇక్కడ ప్రజలు తీసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికీ 50% వరకు ఈ ప్రచారం ముగిసిపోయింది. ఇంకొక 50-40% మిగిలింది. ఇక్కడ ఉన్న ప్రజలు చూసినట్లయితే వార్డు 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 వార్డులోనూ గల్లీ గల్లీ ఎక్కడ చూసినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఇకపోతే ఎస్పెషల్లీ మైనార్టీ ప్రజలకైతే, పులివెందులో ఉన్న మైనార్టీ ప్రజలైతే 100% మన వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ఉన్నారు. కారణం ఏంటంటే ఆల్రెడీ బీజేపీ, జనసేన ఇవన్నీ టీడీపీ కలిసిపోయినారు కాబట్టి బీజేపీకి ఖచ్చితంగా మైనార్టీ ప్రజలు యాంటీగా ఖచ్చితంగా ఉంటారు. కాబట్టి ఆటోమేటిక్గా జగన్ సార్కి ఇంతకుముందు ఉన్నారు, బీజేపీతో వాళ్ళందరూ టై అయిపోయినారు కాబట్టి ఇంకా డౌటే లేదు. 1% 2% ఉన్నా కూడా ఈసారికి 100% మైనార్టీ ప్రజలందరూ వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు.
నా పేరు గంగాధర్ రెడ్డి, పట్టణ కన్వీనర్, సివిల్ సప్లై డైరెక్టర్ను.
గత 12-13 రోజుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పులివెందుల మున్సిపాలిటీలో ప్రచార కార్యక్రమం జరుగుతుంది. గడప గడపకెక్కి వైఎస్ మనోహర్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గాను, వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఎంపీ గాను ఓట్లు వేసి మా జగన్ సార్ పార్టీని, వైఎస్ఆర్ పార్టీని గెలిపించమని ప్రతి ఒక్క ఇంటిల్లు తిరిగి మేము అడగడం జరుగుతుంది. పులివెందుల్లో నిత్యం ప్రజా దర్బారులో వైఎస్ కుటుంబ సభ్యులు ప్రతి వీధి వీధి వాడ వాడ తిరిగి ప్రతి ఒక్క కుటుంబానికి అందుబాటులో ఉండి ఫోన్ చేస్తే వెంటమ్మడే ఆ మున్సిపల్ ఏరియాలో ఆ వీధిలో ఏదైనా సమస్య ఉంటే దగ్గరుండి పరిష్కరించే వ్యక్తులు వైఎస్ కుటుంబ సభ్యులే. కాబట్టి ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. కాబట్టి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మరీ ఎమ్మెల్యే మన పులివెందుల మున్సిపల్ తాలూకా ఎమ్మెల్యేగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి 1,15,000 పైచిలుకు మెజార్టీ వస్తాదని మేమందరము ఆశిస్తున్నాం. అలాగే వైఎస్ అవినాష్ రెడ్డి గారు ప్రజా దర్బార్లోండి జిల్లా వాసులకు అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా వైఎస్ అవినాష్ రెడ్డి సార్ గారికి 5 లక్షల చిల్లర గ్యారంటీగా మెజార్టీ వస్తాయని చెప్పేసి మేమందరం ఆశ వ్యక్తం చేస్తున్నాం.